ఇవాళ ఒక పేద కుటుంబం మా ఊరికి ఈరోజు ఇక్కడే మీ సిద్దిపేట పక్కకు జగ్గపూర్ అని ఉంటుంది, దాని పక్కకే గంధమల్ల అని విలేజ్ ఉంటుంది. నా లైఫ్ అంతా 7 కిలోమీటర్లు నడిచిపోయి చదవడమే. ఈ రోజు వరకు మా ఊళ్ళో ప్రైమరీ స్కూల్, ఆర్టీసీ బస్సు కూడా రాదు మా ఊరికి. మరి అంత చిన్న గ్రామంకి వెళ్ళి అలా హైయర్ ఎడ్యుకేషన్లో కూర్చున్నాను పోయి. నేను పరిచయం చేసింది కాదు, రికమెండేషన్ చేసింది కాదు, డబ్బులతోని కాదు. నాకు ఈ గవర్నమెంట్కి సంబంధం లేకుండా 10 నెలలు రేవంత్ రెడ్డి గారికి కలవకుండా, ముఖం చూపించకుండా, ఆయన ఎవడో నేనెవడో తెలియదు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పెడితే ఈ రాష్ట్రంలో ఉన్నత విద్యా మండలికి ఒక గొప్ప వ్యక్తులు కావాలంటే ఆ టీవీలో నా పేరు వచ్చేదాకా నాకు తెలియదు. నా పేరు కాదని నేను కొట్లాడిన. నా పేరు ఎందుకు వస్తుంది, నా పేరు నేను ఆయన దగ్గరికి పోలేదు, కలవలేదు, నా పేరు ఎందుకు ఇస్తాడంటే 10 నెలలు ఆయన కలవకుండా నన్ను హైయర్ ఎడ్యుకేషన్కు ఒక ఉన్నత విద్యా మండలిలో కూర్చుండబెట్టిండు. ఎందుకు కూర్చుండబెట్టిండు? వీళ్ళకి పేదోళ్ళు తెలుసు, కష్టాలు తెలుసు, చదువు విలువ తెలుసు, ఉద్యోగాలు తెలుసు, కుటుంబాలు, బంధుత్వాలు, జరుగుతున్న పరిణామాలను చేంజ్ చేయాలనే ఉద్దేశంతో నేనే విద్యాశాఖ మంత్రి ఉన్నా కాబట్టి నీకు ఫుల్ పవర్ ఇస్తున్నా, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏం చేస్తావో మార్చాలని చెప్పేసినాము. 9 to 9 నేను ఆఫీసులో ఉంటా మొత్తం. కానీ ఈ వచ్చే అకాడమిక్ ఇయర్స్లో, మీరు వచ్చే జూన్ నుండి చదువుకునే ఇయర్స్లో మీరు ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి పుస్తకాలు ఉండయి, కంప్లీట్గా పుస్తకాలు ఉండయి, ఈ రకమైన చదువు ఉండదు. కంప్లీట్గా చేంజ్ చేసిన మొత్తం అకాడమిక్ ఇయర్ కంపల్సరీ అన్ని సబ్జెక్టులకు 50% ఇంటర్న్షిప్, 50% థియరీ. 100 మార్కులుంటే 50 టీచర్లు వేస్తారు, 50 ప్రాక్టికల్ చేయవలసిందే మీకు. ప్రాక్టికల్ అంటే ఏంటి సార్, ఎట్లుంటాయని అడగొచ్చు మీరు అందరూ. మీరు నిరంతరము సెల్ ఫోన్లు చూసుడు కాదు, మీటింగులు పెడితే మా మోకాలు మీరన్నా చూడాలి, మీ మోకాలు మేమన్నా చూడాలి. కానీ పొద్దంతా సెల్ ఫోనే చూస్తారు పిల్లలు ఎక్కడ పోయినా. అమ్మ మాట్లాడినావని ఒకరోజు ఫోన్ చేయరు, డాడీ ఏం తిన్నావని ఫోన్ చేయరు, మా ఇంటికి ఒకసారి ఫోన్ చేస్తాని చేయరు. ఎవడో ఎవరో మీకు సంబంధం లేని వాళ్ళతోనే ఆ టీవీ చూసి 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 మీ జీవితాలన్నీ నాశనం చేసుకొని ఆ చదువుకు దూరమైంది. వచ్చే ఇంటర్న్షిప్ ఎట్లుంటాయంటే, సపోజ్ ఎకనామిక్స్ ఉందనుకో, మీరు you are belongs to economics, agriculture, ఏదన్నా మార్కెటింగ్, ఇండస్ట్రియల్ ఇటువంటి సబ్జెక్టులు ఏదన్నా ఉన్నాయనుకో, అగ్రికల్చర్ ఎకనామిక్స్ ఎల్లన్నా ప్రొఫెసర్ ఉన్న అగ్రికల్చర్ ఎకనామిక్స్ మిమ్మల్ని తీసుకొని కంపల్సరీ మీ పక్కకు ఏదో పొలములకు తీసుకెళ్తాడు. తీసుకుపోయి అక్కడ పండే పంటలు అన్నిటి గురించి ఆ రైతుతోని, రైతు ప్రొఫెసర్లు, రైతే లెక్చరర్లు, కాలేజీ వాళ్ళు కారు, ఆయనే చెప్తాడు మందులు ఎట్లా వేయాలి, ఎరువులు ఎట్లా వేయాలి, మార్కెట్ ఎట్లా చేయాలి, లాభాలు ఎంత, నష్టాలు ఎంత, ఆయనతోనే రాసుకొని ఫోటో దిగి ఆయనతో సంతకం పెట్టించుకొని ఆ ప్రాజెక్టు రిపోర్ట్ తీసుకొచ్చి మీ లెక్చరర్కి ఇస్తే అది బాగుందంటే ఆయన మార్కులు వేస్తాడు.
కామర్స్ చదివిన వాళ్ళు రెండు కామర్స్ చదవగానే అందరం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం, నాకు కూడా నేనేం గొప్ప అని కాదు, అందరం బ్యాంకులలో పోతున్నాం మనం. ఆడ మూడు నాలుగు రకాల స్లిప్పులు ఉన్నాయనుకో, కలర్ స్లిప్పులు, ఎవరికి వేసేది తెలియదు, తీసేది తెలియదు. పట్టుకొని పక్కొని అడుగుతాడు, డిపాజిట్ ఏది, విత్డ్రా లేదని. నిజమా కాదా? అందరికీ మనకు బ్యాంక్ వాడు లోన్ ఇస్తాడు, ఆడు 12%, 9% అంటాడు. ఆ 9 తెలియదు, 12 తెలియదు, ఎట్లా క్యాలిక్యులేటో తెలుస్తాయి. షేర్ మార్కెట్లు అంటారు, టీవీలు వస్తాయి, షేర్లు పడిపోయినాయి, గోల్డ్ ధరలు పెరిగిపోయినాయి, అది ఇది అని అంటారు. ఆ షేర్ మార్కెట్లకు వరకు మన జోలికే పోలే తెలంగాణలో. అది ఎవడో గుజరాత్, రాజస్థాన్ వాళ్ళు చేస్తారు, ఒక్క నిమిషంలో లక్షల కోట్లు ఇట్లా లాభాలు నష్టాలు అంటారు. మనకు అసలు సబ్జెక్ట్ నిల్ అవేర్నెస్. కాబట్టి ఈ సమాజానికి.